చేస్తుండగా ఇరవై ఇరవై రెండో తేదీ మిడ్ నైట్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొని పోయినట్టు కంప్లైంట్ రాబడింది.
డోర్ తీసి
దానిపైన మా ఎస్పీ కర్నూలు ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ ఐపీఎస్ ఆదేశాల గారి మేరకు మా డిఎస్పీ శివనారాయణ స్వామి గారి పర్యవేక్షణలో మేము మా one town, two town, rural సిఐలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని దాదాపు నాలుగు టీములుగా ఫామ్ చేసి రకరకాల మన టెక్నాలజీ ఉపయోగించుకుంటూ దాన్ని రికవరీ పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క స్కార్పియో వాహనమును అనంతపురం జిల్లాలోని హిందూపూర్ పట్టణంలో రికవరీ చేయడం జరిగింది. ఆ రికవరీ చేసేటప్పుడు స్కార్పియోను కొద్దిగా ఆనవాళ్ళు, అంటే ఆనవాళ్ళు అంటే ముఖ్యంగా నెంబర్ ప్లేట్ మార్చినారు. వెనకాల అద్దం పైన ఆమె యొక్క లోగో ఏదో ఉంటే ఆ లోగో తీసేస్తే దానికి అద్దాన్ని తొలగించి దానికి ఏదో ఒక చిన్న స్టిక్కర్, వాళ్ళు పేపర్ లాంటి స్టిక్కర్ అతికించుకున్నారు. ఇంకా వాళ్ళు ఈ యొక్క వాళ్ళు చేసిన పర్పస్ ఏమంటే ఈ ఆవు దూడలు కానీ ఆవులు కానీ చిన్న చిన్న జంతువుల్ని దొంగతనం చేయడానికి అనుకూలంగా ట్రాన్స్పోర్టు, దాని యొక్క మటన్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెనకాల సీట్లు ఇబ్బందికరంగా ఉంటే ఆ సీట్లన్నీ తొలగించి పెట్టినారు. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆ సీట్లు కానీ అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క స్కార్పియో వాహనమని ఒక వాహనం ద్వారా కట్టుకొని, అంటే అది తవేరా వాహనం A P twenty one F A P zero two N triple triple three nine అనే తవేరా వాహనంలో వచ్చి వాళ్ళు ముగ్గురు వచ్చి దాని ఎంఓ అంటే మాకు సీసీ ఫుటేజ్లో కనిపించింది. ఇప్పుడు వాళ్ళ కన్ఫెషన్లో చెప్పడం కానీ ఇన్వెస్టిగేషన్లో తేలింది కూడా సుమారుగా ఒక ఐదు మంది వ్యక్తులు వచ్చి కారులో నుంచి ముగ్గురు దిగి ఆ యొక్క వాహనమును కొంత దూరం నెట్టుకొని పోయి ఎవరు లేని ప్లేస్లో కొద్ది దూరం నెట్టుకొని పోయిన తర్వాత, అంటే ఇంటి ముందర నుంచి నెట్టుకొని పోయిన తర్వాత వీళ్ళు ఒక తవేరా వాహనంలో వచ్చినారు. ఆ తవేరా వాహనానికి దారములతో కట్టి దాన్ని ఆ వాహనం ద్వారా లాక్కొని వెళ్ళారు. మళ్ళీ కొద్ది దూరం పోయినాక స్టార్ట్ చేసుకొని వీళ్ళు హిందూపురంకి పోయినారు. దాంట్లో మా టీంలు చాలా కష్టపడి హిందూపురంలో అది డిటెక్ట్ చేయడం జరిగింది. హిందూపురంలో ఆ రెండు వాహనాలను సీజ్ చేశాము. అక్కడనే ఒక నలుగురు మనుషుల్ని అరెస్ట్ చేశాము. ఈ వాహనం దానికి ప్రత్యక్షంగా దొంగతనంలో పాల్గొన్న ఒక ముగ్గురిని, ఈ దొంగతనానికి పరోక్షంగా సహకరించిన మరొక మరొక అతను ఆయన హిందూపురంలో అరెస్ట్ చేశాము. మరో ముగ్గురు పారిపోయినారు. వాళ్ళ కోసం కూడా సపరేట్ టీములు పెట్టాము. వాళ్ళని కూడా అతి తొందరలోనే పట్టుకుంటాము.
ముద్దాయిలు ఎవరు పట్టుకోలేదు సార్?
నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చే పట్టుకున్నాం. నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చేసాము. రిమాండ్కి జ్యుడిషియల్ కస్టడీ పంపిస్తున్నాం.
అంటే ఇంకొకసారి ఇప్పుడు మీ లిమిట్స్లో జరిగిన ఇండ్లలో చోరీకి జరిగినటువంటి చోరీ జరిగింది సార్ ఇండ్లలో, వాళ్ళని పట్టుకోలేదు అంటే ఇట్లా పెద్దవాళ్ళు వాటికి మాత్రమే మీరు పట్టుకుంటున్నారని విమర్శలు.
ఇప్పుడు మా ఓకే అదేనా ఇంక ఇంకేమనుంది? ఓకే, మా ఇళ్ళ మా ఆదోని త్రీ టౌన్ లిమిట్స్లో దాదాపు డిసెంబర్ నెలలో ఒక నాలుగు ఇళ్లలో చోరీ జరిగింది. నాలుగు ఇళ్లలో చోరీ జరిగిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది, రికవరీ చేయడం జరిగింది, వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది. దాని తర్వాత గుడిసె కృష్ణమ్మ గారి యొక్క వాహనం ఇది కూడా మేము ఫిస్టేజ్కి తీసుకొని పట్టుకున్నాం. మా దగ్గర కేసులన్నీ ఆల్మోస్ట్ ఆల్ డిటెక్ట్ చేస్తున్నాం త్రీ టౌన్లో.
ఫారూక్ని వదిలినారనేది.
ఆరోపణ పట్టుకోలేదు.
ఫారూక్ పారిపోయినాడు. ఫారూక్ ఇప్పుడు దీంట్లో కూడా మెయిన్ ముద్దాయిగానే సైట్ చేశాము. యాక్చువల్గా ఏమంటే ఫారూక్ కావచ్చు, వాళ్ళ తమ్ముడు అక్రమ్ కావచ్చు, వాళ్ళు ఏమంటే దొంగతనానికి కాదు, వాళ్ళు ఒక మటన్ షాప్ రన్ చేస్తూ ఉంటారు. ఆ మటన్ షాప్కి కొద్దిగా ఈ దొంగిలించుకొని వచ్చినట్టు లేదా అమ్మేది పశువులు కొంటారు, ఎవరైనా దొంగిలించుకొని వచ్చినట్టు కూడా కొంటూ ఉంటారు. ఇప్పుడు ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంతవరకు దొంగతనం చేసి ఆ పశువుల్ని అమ్ముతూ ఉంటారు. అమ్మేదానికి వీళ్ళు మాకు వాహనం లేదు, మేము ఎట్టా పశువుల్ని ఎత్తుకొని రావాలంటే వాళ్ళ వాహనాలు కొంతవరకు షెల్టర్, షెల్టర్ అంటే వాళ్ళ పెద్ద అది గోడౌన్ టైప్ ఉంటుంది. మటన్ షాప్ అంటే మనలాగా చిన్న చిన్న మటన్ షాప్ కాదు, మేము ఫిజికల్గా చూసాము, కొద్దిగా బిగ్గెస్ట్ చాలా పెద్ద అది గోడౌన్ టైప్లో ఉంటుంది. దానిపైన రూములు ఉంటాయి. ఆ రూముల్లో వీళ్ళకి అకామిడేషన్ ఇస్తారు. అంటే ఎక్కడెక్కడి నుంచో పని చేసుకోవచ్చు. అతని షాప్లో కూడా సుమారు ఇప్పుడు కూడా ఓ పదహైదు నుంచి ఇరవై మంది దాకా వర్కర్స్ పనిచేస్తారు.
సార్ వీళ్ళంతా
ఈ వర్కర్లు సార్ వీళ్ళంతా హర్యానా
వీళ్ళు వర్కర్స్ కాదు,
అంతర్రాష్ట్ర దొంగలు సార్ వీళ్ళు. సార్ వీళ్ళు ముగ్గురే అంతర్రాష్ట్ర దొంగలు వీళ్ళు, వేరే రాష్ట్రం
వీళ్ళకి ఎట్లా పరిచయం?
అంటే అంతర్రాష్ట్ర దొంగలని అంటే అన్ని రాష్ట్రాల్లో కేసులు ఉంటే అంతర్రాష్ట్ర దొంగలు, బట్ వీడు మన రాష్ట్రం అయితే కాదు. వాళ్ళు ముగ్గురు పారిపోయిన ఇద్దరు కూడా మన రాష్ట్రం చేసుకున్నాగా ఇరవై ఇరవై రెండో తేదీ మిడ్ నైట్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొని పోయినట్టు కంప్లైంట్ రాబడింది.
హర్యానా.
దానిపైన మా ఎస్పీ కర్నూలు ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ ఐపీఎస్ ఆదేశాల గారి మేరకు మా డిఎస్పీ శివనారాయణ స్వామి గారి పర్యవేక్షణలో మేము మా one town two town rural సిఐలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని దాదాపు నాలుగు టీములుగా ఫామ్ చేసి రకరకాల మన టెక్నాలజీ ఉపయోగించుకుంటూ దాన్ని రికవరీ పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క స్కార్పియో వాహనమును అనంతపురం జిల్లాలోని హిందూపూర్ పట్టణంలో రికవరీ చేయడం జరిగింది. ఆ రికవరీ చేసేటప్పుడు స్కార్పియోను కొద్దిగా ఆనవాళ్ళు, అంటే ఆనవాళ్ళు అంటే ముఖ్యంగా నెంబర్ ప్లేట్ మార్చినారు. వెనకాల అద్దం పైన ఆమె యొక్క లోగో ఏదో ఉంటే ఆ లోగో తీసేస్తే దానికి అద్దాన్ని తొలగించి దానికి ఏదో ఒక చిన్న స్టిక్కర్, వాళ్ళు పేపర్ లాంటి స్టిక్కర్ అతికించుకున్నారు. ఇంకా వాళ్ళు ఈ యొక్క వాళ్ళు చేసిన పర్పస్ ఏమంటే ఈ ఆవు దూడలు కానీ ఆవులు కానీ చిన్న చిన్న జంతువుల్ని దొంగతనం చేయడానికి అనుకూలంగా ట్రాన్స్పోర్టు, దాని యొక్క మటన్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెనకాల సీట్లు ఇబ్బందికరంగా ఉంటే ఆ సీట్లన్నీ తొలగించి పెట్టినారు. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆ సీట్లు కానీ అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క స్కార్పియో వాహనమని ఒక వాహనం ద్వారా కట్టుకొని, అంటే అది తవేరా వాహనం A P twenty one F A P zero two N triple triple three nine అనే తవేరా వాహనంలో వచ్చి వాళ్ళు ముగ్గురు వచ్చి దాని ఎంఓ అంటే మాకు సీసీ ఫుటేజ్లో కనిపించింది. ఇప్పుడు వాళ్ళ కన్ఫెషన్లో చెప్పడం కానీ ఇన్వెస్టిగేషన్లో తేలింది కూడా సుమారుగా ఒక ఐదు మంది వ్యక్తులు వచ్చి కారులో నుంచి ముగ్గురు దిగి ఆ యొక్క వాహనమును కొంత దూరం నెట్టుకొని పోయి ఎవరో లేని ప్లేస్లో కొద్ది దూరం నెట్టుకొని పోయిన తర్వాత, అంటే ఇంటి ముందర నుంచి నెట్టుకుని పోయిన తర్వాత వీళ్ళు ఒక తవేరా వాహనంలో వచ్చినారు. ఆ తవేరా వాహనానికి దారములతో కట్టి దాన్ని ఆ వాహనం ద్వారా లాక్కొని వెళ్ళారు. మళ్ళీ కొద్ది దూరం పోయినాక స్టార్ట్ చేసుకొని వీళ్ళు హిందూపురంకి పోయినారు. దాంట్లో మా టీంలు చాలా కష్టపడి హిందూపురంలో అది డిటెక్ట్ చేయడం జరిగింది. హిందూపురంలో ఆ రెండు వాహనాలను సీజ్ చేశాము. అక్కడనే ఒక నలుగురు మనుషుల్ని అరెస్ట్ చేశాము. ఈ వాహనం దానికి ప్రత్యక్షంగా దొంగతనంలో పాల్గొన్న ఒక ముగ్గురిని, ఈ దొంగతనానికి పరోక్షంగా సహకరించిన మరొక మరొక అతను ఆయన హిందూపురంలో అరెస్ట్ చేశాము. మరో ముగ్గురు పారిపోయినారు. వాళ్ళ కోసం కూడా సపరేట్ టీములు పెట్టాము. వాళ్ళని కూడా అతి తొందరలోనే పట్టుకుంటాము.
ముద్దాయిల్ని ఎవరు పట్టుకోలేదు సార్?
నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చే పట్టుకున్నాం. నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చేసాము. రిమాండ్కి జ్యుడిషియల్ కస్టడీ పంపిస్తున్నాం.
అంటే ఇంకొకసారి ఇప్పుడు మీ లిమిట్స్లో జరిగిన ఆ, ఇండ్లలో చోరీకి జరిగినటువంటి చోరీ జరిగింది సార్ ఇండ్లలో, వాళ్ళని పట్టుకోలేదు అంటే ఇట్లా పెద్దవాళ్ళు వాటికి మాత్రమే మీరు పట్టుకుంటున్నారని విమర్శ.
ఇప్పుడు మా ఓకే అదేనా ఇంక ఇంకేమైనా ఉంది? ఓకే, మా ఇళ్ళ మా ఆదోని త్రీ టౌన్ లిమిట్స్లో దాదాపు డిసెంబర్ నెలలో ఒక నాలుగు ఇళ్లలో చోరీ జరిగింది. నాలుగు ఇళ్లలో చోరీ జరిగిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది, రికవరీ చేయడం జరిగింది, వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది. దాని తర్వాత గుడిసె కృష్ణమ్మ గారి యొక్క వాహనం ఇది కూడా మేము ఫిస్టేజ్కి తీసుకొని పట్టుకున్నాం. మా దగ్గర కేసులన్నీ ఆల్మోస్ట్ ఆల్ డిటెక్ట్ చేస్తున్నాం త్రీ టౌన్లో.
ఫారూక్ని వదిలినారనేది ఆరోపణ పట్టుకోలేదు.
ఫారూక్ పారిపోయినారు. ఫారూక్ ఇప్పుడు దీంట్లో కూడా మెయిన్ ముద్దాయిగానే సెట్ చేసాము. యాక్చువల్గా ఏమంటే ఫారూక్ కావచ్చు, వాళ్ళ తమ్ముడు అక్రమ్ కావచ్చు, వాళ్ళు ఏమంటే దొంగతనానికి కాదు, వాళ్ళు ఒక మటన్ షాప్ రన్ చేస్తుంటారు. ఆ మటన్ షాప్కి కొద్దిగా ఈ దొంగిలించుకొని వచ్చినట్టు లేదా అమ్మేది పశువులు కొంటారు, ఎవరైనా దొంగిలించుకొని వచ్చినట్టు కూడా కొంటూ ఉంటారు. ఇప్పుడు ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంతవరకు దొంగతనం చేసి ఆ పశువుల్ని అమ్ముతూ ఉంటారు. అమ్మేదానికి వీళ్ళు మాకు వాహనం లేదు, మేము ఎట్టా పశువుల్ని ఎత్తుకొని రావాలంటే వాళ్ళ వాహనాలు కొంతవరకు షెల్టర్, షెల్టర్ అంటే వాళ్ళ పెద్ద అది గోడౌన్ టైప్ ఉంటుంది. మటన్ షాప్ అంటే మనలాగా చిన్న చిన్న మటన్ షాప్ కాదు, మేము ఫిజికల్గా చూసాము, కొద్దిగా బిగ్గెస్ట్ చాలా పెద్ద అది గోడౌన్ టైప్లో ఉంటుంది. దానిపైన రూములు ఉన్నాయి. ఆ రూముల్లో వీళ్ళకి అకామిడేషన్ ఇస్తారు. అంటే ఎక్కడెక్కడి నుంచో పని చేసుకోవచ్చు. అతని షాప్లో కూడా సుమారు ఇప్పుడు కూడా ఓ పదహైదు నుంచి ఇరవై మంది దాకా వర్కర్స్ పనిచేస్తారు.
సార్ వీళ్ళంతా అంతర్రాష్ట్ర దొంగలు
ఈ వర్కర్లు సార్ వీళ్ళంతా హర్యానా
వీళ్ళు వర్కర్స్ కాదు,
సార్, వీళ్ళు ముగ్గురే అంతర్రాష్ట్ర దొంగలు, వీళ్ళు వేరే రాష్ట్రం.
వీళ్ళకి ఎట్లా పరిచయం?
అంటే అంతర్రాష్ట్ర దొంగలని అంటే అన్ని రాష్ట్రాల్లో కేసులు ఉంటే అంతర్రాష్ట్ర దొంగలు, బట్ వీడు మన రాష్ట్రం అయితే కాదు. వాళ్ళు ముగ్గురు పారిపోయిన ఇద్దరు కూడా మన రాష్ట్రం.